ఒక కాళేశ్వరం ప్రాజెక్టుపైనే సంవత్సరానికి 13,000 కోట్ల రూపాయలు అప్పులు వడ్డీల రూపంలో ప్రభుత్వం చెల్లిస్తుందని ఎమ్మెల్సీ కోదండరాం అన్నారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ధర్మారంలో ఇటీవల మృతి చెందిన తెలంగాణ ఉద్యమకారుడు చెప్పాల ప్రభాకర్ కుటుంబాన్ని ఎమ్మెల్సీ కోదండరాం పరామర్శించి సంతాప సభలో పాల్గొన్నారు. 10 ఏళ్లలో దాదాపు అన్ని శాఖలు అప్పుల పాలు అయ్యాయని, ఇలాంటి పరిస్థితుల్లో ఆర్థిక ఒడిదుడుకులు ఉన్న రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లాంటి సంక్షేమ పథకాలు అమలు చేయడం గొప్ప విషయమన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన గ్రామ సభలలో ఒక్క ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కాస్త ఇబ్బందులు తలెత్తుతున్నాయని, తప్పకుండా అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లు నింపితే ప్రమాదమని డ్యామ్ సేఫ్టీ అధికారులు చెప్పారని, ఇప్పుడు తప్పకుండా ప్రాణహిత నుంచి ఎల్లంపల్లికి గోదావరి నీళ్లు తీసుకొచ్చి వాడుకోవాలన్నారు.
సామాజిక న్యాయం అనే సూత్రం ప్రాతిపదికన ప్రజల కోసం ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా తట్టుకొని నిలబడి పనిచేసి ఇవాళ ఒక ఆదర్శప్రాయుడైపోయా అయ్యాడు. మరి ఒక భార్య చనిపోవటం, ఒక సంవత్సరమే దాటే కొద్ది నెలలు గడవగానే ఆయన కూడా పోవటం, పిల్లలు కూడా అనాథలైపోయారు. ఈ సమయంలో తప్పకుండా పిల్లలను కూడా కొంత అందరం కలిసి ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అందరం అండగా నిలవలసిన బాధ్యత ఉంది. ఆ బాధ్యతను స్వీకరిస్తూనే అట్లా నిజాయితీగా పనిచేసి ఆయన నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి ఆయన స్మరణ కోసం రెండు కార్యక్రమాలు అవసరమని చెప్పి నేను భావిస్తున్నా. ఒకటి, ఆయన గురించినటువంటి స్మృతులన్నింటినీ ఒక పుస్తకంగా తేవాలని, అదేవిధంగా ప్రతి సంవత్సరం మరి ఆయన జన్మదినం సందర్భంగా ఒక లెక్చరు ఏర్పాటు చేసి ఆయన ఆలోచనలు మరింత పెంపొందించటానికి, సజీవంగా ఉంచటానికి ఒక ప్రయత్నం చేయాలని చెప్పి నేను ఒక సూచన చేస్తున్నా. అట్లా ఆయన ఒక సంస్మరణ కమిటీ ఏర్పాటు చేసుకొని ఈ కార్యాచరణను కొనసాగించితే ప్రభాకర్ లాంటి ఒక నిబద్ధత కలిగిన కార్యకర్తను మనం సజీవంగా జనంలో నిలుపుకున్న వాళ్ళమైతామని నేను ఈ సందర్భంగా సూచన చేస్తాను. ఇందులో కీలకం ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి అందరికీ తెలుసు, బాగాలేదు. ఒక్క రైతు కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలోనే సంవత్సరానికి 13,000 కోట్ల రూపాయలు గవర్నమెంట్ అప్పులు వడ్డీలు చెల్లిస్తున్నారు. ఇవి మిగతా అప్పులు కాకుండా దాదాపుగా ప్రతి శాఖ కూడా ఏదో ఒక విధంగా అప్పుల పాలయ్యింది. ఇట్లాంటి నేపథ్యంలో కొంత ప్రభుత్వ స్కీముల అమల్లో అవాంతరాలు, ఆటంకాలు, ఇబ్బందులు అనేవి అయితే తలెత్తుతున్నాయి. ఆ ఇబ్బందులు నడమ కూడా దాదాపుగా ఈ రుణమాఫీని అమలు చేయటానికి పూనుకోవటం కానీ, తర్వాత ఈ ఆత్మీయ భరోసా, రైతు భరోసా కార్యక్రమాలను అమలు చేయటం కానీ చాలా గొప్ప విషయమే. రేషన్ కార్డులు ఇవ్వటం కానీ, దీనికి తోడు ఇవాళ ఇంకా ఇందిరమ్మ ఇల్లు అనేది కూడా చాలా అవసరం. మన దగ్గర సుమారుగా 26-27 లక్షల కుటుంబాలకు ఇల్లు లేవు, అని పక్కా ఇల్లు లేవు. అట్లాంటి 26-27 లక్షల కుటుంబాలకు ఇల్లు సమకూర్చాలి. కానీ వెంటనే అది సాధ్యం కాదు. ఆ ఒక్క ఇబ్బంది మాత్రం ఉంటుంది. కాకపోతే ప్రజలు కోరుకునేది ఏంటంటే ఎంపిక పారదర్శకంగా జరగాలని. ఈ విషయాన్ని తప్పకుండా సంబంధిత శాఖ మాత్యుల వారిని కలిసి వారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్తాను. అది దసికిపోయినది కనబడుతుంది, అదే దసికిపోయింది కనబడతా ఉంది కదా.
సార్, అంటే అది ఫస్ట్ పేజ్ వచ్చింది సార్, అంటే పేపర్ సార్. సార్ సార్ కుంగిపోయింది కుంగిపోయింది సార్.
ప్రాజెక్టు దసికిపోయింది, కుంగిపోయింది. దానికి గేట్లు ఎత్తండి, అందులో నీళ్లు నిలిపితే ప్రమాదం అని చెప్పి మీరు నేను అనలేదు ఈ మాట.
ఇంజనీర్ ఇంజనీర్
ఈ మాట ఇంజనీర్లే, డ్యామ్ సేఫ్టీ అది యంత్రాంగానికి సంబంధించిన నిపుణులే వాళ్ళు పరిశీలన చేసి, ఫీల్డ్ లెవెల్లో పరిశీలన చేసి వాళ్ళు స్పష్టమైన సూచన చేసిండ్రు. ఇంత స్పష్టంగా ఒక సూచన చేసిన తర్వాత దానిపైన ఒక క్యాగ్ నివేదిక వచ్చింది. అనుకున్నది 80,000 కోట్లు అని వీళ్ళు అంచనా వేస్తే అది దాదాపు 1,50,000 కోట్లకు చేరుకుంటుంది. ఇంత పెద్ద ఎత్తున రేట్లు పెరగటం మనం ఎక్కడ చూసి లేము అనే మాట వాళ్ళు క్యాగ్ నివేదిక కూడా చెప్పింది. అన్ని అబద్ధం అనుకుంటే ఏం ప్రయోజనం అండి? ఎక్కడ నిర్మాణం చేయాలో అక్కడ నిర్మాణం చేయలేదనే మాట కూడా మీరు నిజానికి మనకేదైతే గవర్నమెంట్ ఒక ఇంజనీర్ల కమిటీ వేసింది. ఈ ఇంజనీర్ల కమిటీ ఏమన్నదంటే కాళేశ్వరం ప్రాజెక్టు వద్దు, తుమ్మిడిహెట్టినే కొనసాగిస్తే బాగుంటది కొన్ని మార్పులతో అని సూచన చేసింది. అన్నింటి నడుమ ఇలా అందరూ అబద్ధమే అని అంటే ఏం ప్రయోజనం ఉంటుంది? ఇది దీనివల్ల వచ్చే ప్రయోజనం ఏమీ లేదు. వాస్తవాలు గమనించాలి. ఇవాళ సీరియస్గా మళ్ళీ నీళ్లు ఉన్నవైతే మనము వెనకటికి కట్టినటువంటి ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి ఉపయోగించుకోగలుగుతున్నాం, ఆ నీళ్లను వాడుకుంటున్నాం. కానీ అది చాలదు. మనం ఇంకా మొత్తం తెలంగాణకు జలవనరులు అందించాలంటే చాలా సూటిగా అందరం కూడా గుర్తించిన విషయం ఏంది, మనం ప్రాణహిత నుంచి నీళ్ళని ఎల్లంపల్లికి తేవాల్సి ఉంది. కాబట్టి ప్రాణహిత నుంచి నీళ్లు ఎల్లంపల్లికి తేవాలి, ఆ ఎల్లంపల్లి నుంచి మనం వాడుకోవాలి, అది తప్పదిగా. అందుకని ఇవాళ మళ్ళీ కమిటీ వేసి ఆ ప్రాణహిత నుంచి నీళ్లు తేవటానికి తుమ్మిడిహెట్ట అక్కడ ఇంకేమన్నా మార్పులా చేర్పులా ఆలోచించుకొని దాన్ని పూర్తి చేయటం తప్ప మరొక మార్గం లేదు. ఆ ప్రయత్నం కూడా జరగాలని చెప్పి మేము ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం.
50 రోజులు.